అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం దొడ్డిపట్ల పూర్ణిమ గారు రచించిన వింత పోటీ అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ రెండు వేల పదకొండు చందమామలో ప్రచురింపబడింది. అవంతి రాజ్యంలో యుద్ధ భయాలు లేకుండా పాలన కొనసాగడంతో రాజ్యం సుభిక్షంగా ఉండేది. అక్కడి ప్రజలు చీకు చింత లేకుండా కాలం గడిపేవారు. శత్రువుల నుంచి ప్రమాదం తొలగిపోవడంతో రాజ్యంలో ప్రతి సంవత్సరం ఆటల పోటీలు, పరుగు పందాలు, రకరకాల పోటీలు నిర్వహించేవారు. ప్రతి ఏడాది ఏదో ఒక కొత్త పోటీని ప్రవేశపెడతారు. విజేతలకు మంచి మంచి బహుమతులు కూడా ప్రకటిస్తారు. కాబట్టి పోటీదారులు ప్రతి ఏటా పెద్ద సంఖ్యలో ఈ పోటీలో పాల్గొంటూ ఉంటారు. యథావిధిగా ఆ ఏడాది కూడా మంత్రి ఒక వింత పోటీని నిర్వహించాడు. అది ఏమిటంటే, పోటీదారులు రాజభవంతి మీద నుంచి నేల మీదకి దూకాలి. అలా భవంతి మీద నుంచి క్షేమంగా దూకగలిగిన వారికి మహారాజు ఒక లక్ష వరహాలు బహుమతిగా ఇస్తారు. బహుమతికి ఆశపడి చాలామంది యువకులు పోటీలు పడుతూ భవనం మీదకు ఎక్కి దూకడానికి ప్రయత్నం చేశారు. కానీ భవంతి చాలా ఎక్కువ ఎత్తుతో ఉండటంతో ఎవరూ సాహసించి కిందకి దూకలేకపోయారు. దాంతో మంత్రి లక్ష వరహాల మూట పైకి ఎత్తి అందరికీ కనపడేలాగా చూపిస్తూ, ఈ లక్ష వరహాలను గెలుచుకునే వీరుడే ఇక్కడ లేడా అని బిగ్గరగా అరిచాడు. అప్పుడు సమూహంలో నుంచి గంగన్న అనే వ్యక్తి భవనం పైకి ఎక్కి ఏమాత్రం భయపడకుండా లాఘవంగా కిందకి దూకేశాడు. అందరూ ఆనందంతో చప్పట్లు చరిచారు. రాజు భేష్ అని గంగన్నను మెచ్చుకున్నాడు. తరువాత వివిధ పోటీల్లో గెలిచిన విజేతలకు బహుమతి ప్రదానం చేస్తున్నారు. ఒక్కొక్క విజేత వెళ్లి మహారాజు గారి చేతుల మీదుగా బహుమతి అందుకున్నారు. కాసేపయ్యాక భవనం మీద నుంచి కిందకి దూకిన విజేత గంగన్న అని రాజు గంభీరంగా పిలిచాడు. గంగన్న వెళ్లి రాజుకు నమస్కరించి నిలబడ్డాడు. మాట ప్రకారం రాజు గంగన్నకు లక్ష వరహాల మూటను బహూకరించబోయాడు. వెంటనే మంత్రి రాజును వారించి, ఈ గంగన్నను బంధించండి అని భటులను ఆదేశించాడు. సభలోనున్నవారు రాజు ఆశ్చర్యంతో మంత్రి వైపు చూశారు. అప్పుడు మంత్రి, ప్రభూ, గత నెలలో మన ఖజానాను దోచుకున్న వ్యక్తి ఈ గంగన్నే అన్నాడు. దానికి రుజువు ఏమిటన్నట్లు రాజు మంత్రి వైపు చూశాడు. ప్రభూ, ఈ దొంగ మన ఖజానాను దొంగిలించి పారిపోతున్న సమయంలో మన సైనికులు గమనించి వెంబడించారు. అప్పుడు అతడు అతి లాఘవంగా మన భవంతి నుంచి కిందకి దూకి తప్పించుకున్నాడు. తరువాత ఎంత విచారించినప్పటికీ దొంగ ఆనవాళ్లు దొరకలేదు. ఈ దొంగను పట్టుకునేందుకే నేను ఈ పోటీని నిర్వహించాను. పోటీలో ఏ ఒక్కరూ చేయలేని పనిని ఈ గంగన్న మాత్రమే సాహసవంతంగా చేయగలిగాడు. నిజంగానే అతనికి గోడలు దూకే విద్యలో చాలా ప్రావీణ్యం ఉందన్న విషయం మీరంతా ఇంతకు ముందే చూశారు కదా అన్నాడు మంత్రి. రాజాజ్ఞ ప్రకారం భటులు గంగన్నను బంధించి తీవ్రంగా విచారించారు. గంగన్న చివరకు నిజాన్ని అంగీకరించి కారాగారానికి వెళ్ళిపోయాడు. చిక్కు సమస్యను యుక్తితో పరిష్కరించడంతో అందరూ మంత్రి తెలివిని కొనియాడారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.